Hello everyone, welcome back to our channel Ismart rishi'smom. ఈరోజు మరో బ్యూటిఫుల్ వీడియోతోనైతే మీ ముందుకు వచ్చాను. అండ్ లాస్ట్ వీడియోలో నేను సాలార్ జంగ్ మ్యూజియం part one video అయితే పెట్టాను కదా, సో దానికి కంటిన్యూషన్గా అయితే ఈ వీడియో. అండ్ ఈ వీడియో అయితే అస్సలు స్కిప్ చేయకుండా చూడండి, చాలా మంచి గ్యాలరీస్ని అయితే మీరు మిస్ అవుతారు. అండ్ ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఫస్ట్ టైం విజిట్ చేసిన వాళ్ళైతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ కూడా చేయండి. అండ్ యాజ్ యూజువల్గా కంటిన్యూషన్ అని చెప్పాను కదా, చూడండి ఇవి నవాబుల కాలంలో అప్పుడు ఉన్న చైర్స్ అనమాట. ఒక అసెంబ్లీ లాగా ఒక మీటింగ్ ఉంటే అందరు కలిసి కూర్చోవడానికి, అలాగే ఒక ఫ్యామిలీ. అలాగే చూడండి ఇది వాయిలిన్ వాయించేదనమాట. అండ్ చూడండి డిఫరెంట్ డిఫరెంట్ సీట్స్ అయితే ఉన్నాయి. అలాగే అవన్నీ వచ్చేసి జ్యువెలరీ బాక్సెస్. అండ్ ఇవి చూడండి మానిక్యూర్ బాక్స్ అంట. అలా చిన్న చిన్న ఐటమ్స్ అయితే ఉన్నాయండి, మినియేచర్ ఐటమ్స్ మానిక్యూర్కి యూజ్ చేసేటివి, అలాగే పెడిక్యూర్కి యూజ్ చేసేటివి. అందులో టూల్స్ అన్నీ ఉంటాయి కదా, ఆ టూల్స్ అన్నీ అనమాట. చూడండి సెంట్ బాక్స్, ఈ విధంగా అన్నీ అయితే ఉన్నాయండి. అయితే ఇక్కడైతే చాలా కలెక్షన్ అయితే ఉందండి. పోర్స్లిన్ కలెక్షన్ అని, యూరోపియన్ జ్యువెలరీ అని చాలా చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయి. ఇవి చూడండి అప్పట్లో యూజ్ చేసిన చైర్స్ అనమాట. ఆ క్లాత్ని కూడా అప్పట్లో వాళ్ళు వాడిన క్లాత్ అండి. అండ్ ఇవన్నీ కలెక్షన్ చేయడము, అలాగే వాటిని ఇలా కన్జర్వేషన్ చేయడం చాలా గ్రేట్ అండి ఈచ్ అండ్ ఎవ్రీ సీజన్లో. అలాగే ఇక్కడ చూడండి అప్పట్లో రాజులు రాజకుమార్తెలు అలా వెళ్ళడానికి ఇవి భోగిలండి, అదే పల్లకి అంటారు కదా అలా అన్నమాట. అండ్ మేము వెళ్ళిన రోజైతే ఫుల్ వర్షం అండి. సో వర్షంలోనే తిరగడానికి ఇదైతే బెస్ట్ ప్లేస్ అనేసి ఇక్కడికి వెళ్ళాము. ఒక డే మొత్తం స్పెండ్ చేయొచ్చు, ఇంకా వేరే ఎక్కడికైతే వెళ్ళలేం కదా అనేసి మేము వర్షం ఉందనేసి ఈ ప్లేస్ అయితే సెలెక్ట్ చేసుకున్నాము. పిల్లలకు కూడా ఒక కంప్లీట్ నాలెడ్జ్ అనేది వస్తుంది. ఇదంతా పోర్సిలిన్ గ్యాలరీ అండి. అలాగే మార్బుల్ది కూడా ఒక గ్యాలరీ ఉంది. అండ్ చూడండి అసలు ఇక్కడ లోపల చాలా ఫొటోస్ అయితే చాలా బాగా వస్తున్నాయి. అండ్ ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అన్నమాట. పోర్సిలిన్ కప్స్, సాసర్స్, ఈ విధంగా storage box, stands, candle holders అంట. క్యాండిల్ హోల్డర్స్ కూడా ఎంత బాగున్నాయో. ఇవన్నీ పోర్సిలిన్ ఐటమ్సే అండి, సెరామిక్వి. అలాగే పోర్సిలిన్, సెరామిక్, పోర్సిలిన్ ఆల్మోస్ట్ ఒకటి టైప్ ఆఫ్ మెటీరియల్ అనమాట. కొంచెం డిఫరెన్స్ ఉంటుందేమో వాటి కంపోజిషన్లో. అండ్ చూడండి ఇవన్నీ షో పీసెస్ చాలా అంటే చాలా బాగున్నాయి. ఇవన్నీ చూడండి కప్స్ అండ్ సాసర్స్.
ఇక్కడ చూడండి, ఇదంతా రాజు దగ్గర ఉండే సైన్యం అనమాట. లైక్ మనం ఇప్పుడు ప్రజెంట్ ఆర్మీ ఎలాగో అప్పుడు రాజుల కాలంలో ఆ విధంగా అనమాట. ఇది వచ్చేసి ఇంగ్లాండ్ వాళ్ళ సైన్యం, బ్రిటిష్ వాళ్ళది. అలాగే ఇవన్నీ వచ్చేసి కూజాలు, పాట్స్, ఫ్లవర్ పాట్స్ అనమాట. చిన్న చిన్న బొమ్మలండి ఇవన్నీ, చాలా క్యూట్గా ఉన్నాయి. కొన్ని జాపనీస్ బొమ్మలు అలాగా కూడా ఉన్నాయి. చూడండి, ఇవన్నీ చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ ఇవన్నీ పిల్లలకి ఎంటర్టైన్తో పాటుగా ఒక నాలెడ్జ్ అనేది కూడా వస్తుందండి. అండ్ కంపల్సరీగా పిల్లలైతే క్వశ్చనింగ్ చేస్తారు అక్కడికి వెళ్తే, ఇది ఎందుకు ఇలా ఉంది, అది ఎందుకు అలా ఉంది అని ఒక క్వశ్చనింగ్ అయితే వస్తుంది. వాళ్ళకి ఒక క్వశ్చనింగ్ అనేది వస్తుందంటే డెఫినెట్గా వాళ్ళు ఒక మంచి ట్రాక్లో ఉన్నట్టు, అంటే మంచి నాలెడ్జ్ గెయిన్ అవుతుంది అని అయితే అర్థం చేసుకోవచ్చు. సో ఇదైతే ఈ కంప్లీట్ గ్యాలరీ. అండ్ ఈ మిర్రర్ చాలా చాలా బాగుందండి. మిర్రర్కి డిజైనింగ్ అయితే బాగుంది, పోర్స్లిన్తో చేశారు, చాలా చాలా బాగుంది. ఇవన్నీ క్లాక్స్ అండి, క్లాక్స్ గ్యాలరీ. చూడండి ఎంత పెద్ద క్లాక్ అసలు. అప్పట్లో బ్రిటిషర్స్ ఎక్కువగా ఇలాంటి క్లాక్సే యూజ్ చేసేవాళ్ళండి. కానీ ఇప్పుడంతా అంటే ఇంత పెద్దవి కాకుండా జస్ట్ ఈజీ టు క్యారీ లాంటివి గోడ గడియారాలు యూజ్ చేస్తున్నాం కదా. సో అప్పట్లో ఇంత బాగుంది. చూడండి, ఇదైతే గ్లోబ్ లాగా ఉంది. ఇదైతే మొత్తము ఒక డ్రెస్సింగ్ టేబుల్ సెట్ అంత సైజులో ఉన్నాయండి కొన్ని క్లాక్స్. నేనైతే ఇంత మంచి కలెక్షన్ చూడడం అయితే ఫస్ట్ టైం. అంటే సినిమాలల్లో వాటిల్లో కూడా ఎక్కువ ఏం చూడలేదండి ఇలాంటి క్లాక్స్ అనేటివి ఉంటాయి అనేది. జస్ట్ ఇక్కడ మ్యూజియంలో మాత్రమే చూసానమాట క్లాక్స్ అంటే ఇంత పెద్ద సైజులో కూడా ఉంటాయా అని. చూడండి, అన్నీ డ్రెస్సింగ్ టేబుల్ సైజ్ అంతా ఉన్నాయి. ఇప్పుడు మొత్తం వాటిని మొత్తం సైజ్ తగ్గించేసి జస్ట్ గోడ గడియారాలు చేసేసారు, వాల్ క్లాక్సే చేసేసారు. అప్పుడు ఇవి ఫ్లోర్ క్లాక్స్ ఏమో, అంటే ఫ్లోర్ పైన పెట్టేశారు కదా అంత పెద్దవి. సో డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్, అలాగే డిజైన్స్ డిజైన్స్ కూడా అప్పట్లోనే ఇంత బాగున్నాయంటే అసలు చాలా వండర్ఫుల్గా అనిపించింది. అండ్ ఇది చూడండి, ఒక లేడీ లెగ్స్ని టైమింగ్ ఇండికేట్ చేయడానికి పెట్టారు, బాగుంది అది కూడా క్రియేటివిటీ. అండ్ అలాగే నేను గడియారం అని చెప్పాను కదా, అది కూడా నేను చూపిస్తాను. అండ్ ఇక్కడ చూడండి, ఈ మిర్రర్లో అయితే మేమందరం ఫోటో తీసుకున్నాము.
అలాంటి మిర్రర్స్ చాలానే ఉన్నాయండి. మిర్రర్లో చూస్తూ మనం సెల్ఫీ తీసుకుంటే, సెల్ఫీ కాదు డైరెక్ట్ ఫోటో తీస్తే డైరెక్ట్ మిర్రర్లో ఉన్నట్లుగా అయితే వస్తాము. సో ఇదంతా ఫ్లోరింగ్ ఇదంతా బాగుందండి. ఇక్కడ చూడండి, ఇక్కడ మిర్రర్స్ ఎంత బాగున్నాయో అసలు. ఆ డిజైనింగ్ ఆర్ట్ అయితే చాలా చాలా బాగుందండి. పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తూ అన్ని క్వశ్చన్స్ అడుగుతూ బాగా చూసారండి. అసలు ఎక్కడ కూడా నడుస్తున్నాము అనే ఫీలింగ్ అయితే లేదు వాళ్ళకి. అండ్ చూడండి, ఇలాంటి మిర్రర్స్ చాలా ఉన్నాయి అక్కడ. చాలా ఫొటోస్ తీసుకున్నాము. అండ్ ఇక్కడ కూడా ఫోటో బాగా వస్తుందండి ఈ పెయింటింగ్ దగ్గర. అండ్ ఇది చూడండి, దీని స్పెషాలిటీ ఏంటంటే అటు మిర్రర్లో ఏమో లేడీలాగా కనిపిస్తుంది, మన వైపు ఏమో ఒక మేల్ లాగా, ఒక మగవారి లాగా కనిపిస్తుంది అనమాట. అక్కడ కూడా ఫొటోస్ తీసుకోండి కంపల్సరీ వెళ్ళినప్పుడు. మిర్రర్లో ఏమో లేడీ లాగా వస్తుంది, బయట వైపు ఏమో జెంట్స్ లాగా వస్తుంది అనమాట. సో ఇవన్నీ పెయింటింగ్సే అండి, చాలా సూపర్ పెయింటింగ్స్. కంప్లీట్గా అక్కడ ప్రజెంట్ ఆ సిచ్యువేషన్ జరుగుతుందేమో అన్నట్టుగానే కనిపిస్తున్నాయి ఆ ఫో ఆ కంప్లీట్ డ్రాయింగ్స్, ఆ ఫోటోగ్రాఫ్స్ అన్నీ. అవంతా అంటే డ్రా చేసినవే అండి, పెయింటింగ్సే. అండ్ ఇది చూడండి, ఇదంతా యాంటిక్ బ్రాంజ్ గ్యాలరీ. చూడండి, అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ స్కల్ప్చర్స్ టైపే ఉన్నాయి. ఇవి చూడండి మార్బుల్తో ఉన్నవి. ఈ సెక్షన్ మొత్తం మార్బుల్ అండి. అసలు ల్యాంప్ హోల్డరు, ఇదంతా ల్యాంప్ గ్యాలరీ. అసలు ఇంత ల్యాంప్స్లో కూడా ఇన్ని డిఫరెంట్ వెరైటీస్ అసలు. అంటే టెక్నాలజీ డెవలప్ కాకముందు కూడా ఇంత బాగా క్రియేటివిటీ ఉందంటే గ్రేట్ కదా. అండ్ ఇదేంటో నాకైతే అర్థం కాలేదు, ఫ్లోర్ పైన పెట్టారు. సో ఎవరికైనా తెలిస్తే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మొత్తం ఫ్లోర్కి చాలా చాలా బ్లాక్స్ ఉన్నాయండి. అవన్నీ తిరగాలంటే కూడా ఓపికగా ఉండాలి. ఇదంతా నేచర్ అంతా క్రియేట్ చేశారు, ఆర్టిఫిషియల్ నేచర్. ఇది కూడా చాలా బాగుందండి. చూడండి, అన్నీ చాలా బాగా కనిపిస్తున్నాయి. ఇక్కడ చూడండి, ఇది గ్రూప్ ఆఫ్ పీపుల్, అంటే డిఫరెంట్ వర్క్స్ చేసుకునే వాళ్ళంతా గ్యాదరింగ్స్ అన్నమాట. అండ్ ఎలిఫెంట్స్ది చూపించాను కదా. అలాగే ఇక్కడ అన్నీ చాలా అంటే చాలా క్రియేటివ్గా ఉన్నాయండి. ఇవన్నీ మడ్ టాయ్స్, అంటే మట్టితో చేసినవి అన్నమాట. చూడండి, అప్పుడు విలేజెస్లో ఎలా ఉండేవాళ్ళు అనేది మొత్తం మట్టి బొమ్మలతో అన్నమాట. Same clay toys.
మనకి ఇప్పుడు మట్టి పాత్రలు వస్తున్నాయి కదా, సేమ్ మెటీరియల్తో ఇక్కడ వీళ్ళైతే ఈ టాయ్స్ ప్రిపేర్ చేశారు. ఇక్కడ కూడా డిఫరెంట్ వర్క్స్ వాళ్ళు డిఫరెంట్గా చూడండి, పాములు పట్టే వాళ్ళు ఇంకా ఆ విధంగా అయితే ఉన్నారు. కొంతమంది సామాన్లు మోసుకుంటూ ఆ విధంగా డిఫరెంట్గా అయితే ఉన్నాయండి. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా డిఫరెంట్ పీపుల్ గ్యాదరింగ్ అండి. ఒక్కొక్క కుల వృత్తి వాళ్ళు అందరూ అలా నిల్చొని ఉన్నారు, నిల్చొని ఉన్నట్లుగా ఉంది. అండ్ ఇక్కడ చూడండి, గొర్రెల కాపరి, ఆ విధంగా రకరకాల కుల వృత్తుల వాళ్ళు ఉన్నారు. ఇక్కడ ఒక గుర్రె బొమ్మ అయితే ఉందండి. సో ఇక్కడ గాంధీజీ గారు అయితే ఉన్నారు. ఇక్కడ చూడండి, ఇవన్నీ అయితే యానిమల్స్. అండ్ ఇక్కడ ఇదైతే బ్యూటిఫుల్, ఎక్సలెంట్ అండి. అసలు ఈ లొకేషన్లో బాగా వస్తాయి ఫొటోస్. ఇక్కడ మొత్తం మంకీస్ ఉన్నాయి, అలాగే ఫారెస్ట్ థీమ్తోనైతే ఉంది ఈ ఏరియా. ఇది ఒక పల్లెటూరులో ఒక ఇంటి ముందు వాతావరణం అన్నమాట. బర్డ్స్ అలాగే ప్లాంట్స్, ట్రీస్ ఈ విధంగా చాలా చాలా ఉన్నాయి. అండ్ అవన్నీ యానిమల్స్. ఇక్కడ కూడా థీమ్ అంతా చాలా బాగుందండి క్లియర్గా. అండ్ ఫొటోస్కి కూడా చాలా బాగుంది. ఇవన్నీ కోళ్ళు, అలాగే బర్డ్స్, డిఫరెంట్ డిఫరెంట్ పిట్టెలు చాలా ఉన్నాయండి. అండ్ ఇక్కడ టాటాయిస్ అలా ఉన్నాయి. యానిమల్స్ అన్నీ ఉన్నాయి, డిఫరెంట్ టైప్స్ అయితే ఉన్నాయి అన్నీ. ఇది చూడండి, ఇది పిల్లలకి బ్యాక్ డ్రాప్ బాగా నచ్చుతుంది. అది అంటే నిజంగా థియేటర్లో ఉన్నట్లుగా అదైతే అరేంజ్ చేశారనమాట ఆ సీన్. అండ్ చూడండి పాములు అవన్నీ, ఇవన్నీ జిరాఫీస్ అలా అయితే ఉన్నాయి. అగైన్ ఇక్కడ ఉన్నాయి అన్నీ. ఇవి చూడండి, ఎద్దులు, బర్రెలు, ఆ విధంగా బర్డ్స్ ఆ విధంగా అయితే ఉన్నాయి. చూడండి ఇదంతా ఎంత బాగుందో అసలు. ఇవి చూడండి, ఇవి బర్డ్స్. అండ్ ఇవన్నీ వచ్చేసి ఫ్రూట్స్, అలాగే వెజిటేబుల్స్ ఆ విధంగా అయితే ఉన్నాయి.
ఎలాంటి కరెంట్ కానీ అలాగే బ్యాటరీ కానీ యూజ్ చేయకుండా పనిచేసే గడియారం గురించి చెప్తున్నారు, వినండి. ఆ గడియారంలో ఉన్న రెండు డాల్స్ని అబ్జర్వ్ చేయండి. రెడ్ది అయితే గంటలు కొట్టగానే వెళ్ళిపోతుంది.
Three small circles are there below the main dial. That is meant for the calendar. The first one for the day, second one for the date, first to thirty-first. Hello? Hello, Master Ji. You can find in the first circle name of the manufacturers from England, Cooke and Kelvin. The third circle bears Calcutta because all the parts brought from England and assembled in Calcutta during the British period.
Okay? And you just concentrate on red wala figure in front of the gong. He hits the gong and goes back. Again door closes. After one hour he takes the rest and will come back for three o'clock. It runs with a mechanical system. There is no battery, no electricity. Manual operation. Please concentrate on white wala door near the red wala figure. He hits the gong two times and goes back. That's all.
మీరు వెళ్ళినప్పుడు ఇది మాత్రం అస్సలు మిస్ అవ్వకండి ఈ గడియారంని. కరెక్ట్ అంటే మనం ఏ అవర్కి ఆ అవర్ కరెక్ట్ టైంకి వెళ్ళాలి. జస్ట్ అదే టైంకి వెళ్తే అక్కడైతే ఆ గంట కొడుతుందన్నమాట. లోపల రెడ్ డాల్ ఉంది కదా, అది ఎప్పుడు బయట ఉండదు. ఓన్లీ డ్రమ్స్ కొట్టే అతను మాత్రమే బయట ఉంటుంది. అండ్ ఎలాంటి ఎలక్ట్రిసిటీ కానీ అలాగే బ్యాటరీ కానీ లేకుండా పనిచేస్తుందంటే అసలు చాలా గ్రేట్ అండి. అలాగే అది కనిపించడం కోసం, ఆ రెడ్ డాల్ కనిపించడం కోసం ఒక స్క్రీన్ కూడా ఏర్పాటు చేశారు. అండ్ మనం ఆ టైంకి అయితే అక్కడ అల్లరి చేయకుండా కూర్చోవాలి. సో లేకపోతే అతను అరుస్తున్నాడు కదా, ఆ విధంగా అయితే కొంచెం సీరియస్ అవుతారనమాట. సో నెక్స్ట్ వీడియో అయితే కంటిన్యూ అయిపోతుంది, చూసేయండి.
సో ఇదండి ఇవాళ మన వీడియో. మరో మంచి వీడియోతోనైతే మీ ముందుంటాను. Thanks for watching. That's all for today. Bye bye. See you next video.